అందరికీ నమస్కారం అండి. ఇది సిఆర్డి మెడిసిన్ అండి. ఇప్పుడు ప్రజెంట్ కొన్ని ఆర్డి వైరస్లు అలా వస్తున్నాయి. నేను ఇప్పటివరకు ఒక నాలుగైదు మకాములకి మెడిసిన్ ఇచ్చాను ఆల్రెడీ వైరస్కి కూడా. ఇది ఇది కూడా సేమ్ కుంకుడుకాయ గింజ అంతా కోడిపుంజుని వేసేసి, అంటే మనం ప్రజెంట్ అయితే వైరస్ లేదు చూపిస్తున్నానండి వేసి. ఇది వైరస్ అండి, ఇది వైరస్కి సంబంధించింది. నేను ఇంతకుముందు మూడు ప్యాకెట్లు ఇచ్చేవాడిని, ఇప్పుడు అది బాటిల్కి తీసుకొచ్చేసాను. ప్యాకింగ్ బాగుంటుంది, ట్రాన్స్పోర్ట్ కూడా చేయొచ్చని. ఇది వైరస్కి వాడేదండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కువ లేవు మన దగ్గర, తక్కువ ఉన్నాయి. దీన్ని చూపిస్తా కోసం వీడియో చేస్తున్నామని మీకు చూపిస్తున్నానండి. ఇది సిఆర్డి ఒక కుంకుడుకాయ గింజ వేసిన తర్వాత ఈ మెడిసిన్ టూ ఎంఎల్ వేయాలండి. నేను లేని దానికి చూపిస్తున్నానండి. వైరస్ ఉన్నప్పుడు ఇలా వేయకూడదండి. వైరస్ ఉన్నప్పుడు ఒక కోడికి పట్టుకుని ఇంకో కోడిని పట్టుకునేటప్పుడు వెరకాన నీళ్ళల్లో ముంచాలండి. చేతి మన చేతులు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ కోడి పట్టుకుని వాడాలండి. అదండి, ఇది వైరస్కి సంబంధించిందండి. ప్రజెంట్ ఇప్పుడైతే తక్కువ ఉంది. ఫస్ట్ సిఆర్డి అయ్యే జరుగుతుంది కాబట్టి వాటి మీద ఉంది చూపిస్తున్నాను. నేను ఒక నలుగురికి ఇచ్చాను, వాళ్ళకి పెడతానికి వీడియో చేశానండి.